విజయవాడ ఉత్సవ కార్యక్రమం మీద మాజీ మంత్రి పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. బందరు వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించినటువంటి భూముల్ని కూటమి నేతలు కాజేసేందుకు కుట్ర చేస్తున్నారంటూ కూడా నిన్న పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు ప్రస్తుత మంత్రి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా మీ బందరు వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించినటువంటి భూములు కాజేసేందుకు జరుగుతున్నటువంటి కుట్రలో మీరు కీలకంగా ఉన్నారంటూ నిన్న పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూస్తున్నారు?
రమ్మనండి, ఆయన కూడా దేవాలయం ముందుకు ప్రమాణం చేస్తాక రమ్మని చెప్పండి. దేవుడి దగ్గర తప్పులు మాట్లాడకూడదు. ఇవాళ ఆ దేవాలయానికి ఆదాయం ఎలా రావాలి, ఆ దేవాలయంకి సంబంధించి భూముల్ని పరిర ఎలా పరిరక్షించాలనే దాంట్లో మేము ముందుంటాం. ఇవాళ దాన్ని మీరు రాజకీయం చేసుకుని హిందుత్వాన్ని, మతాన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసే మటుకి తగిన మూల్యం చెల్లించుకుంటారు పేరు నాని గారని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ ఆ భూమికి సంబంధించినటువంటి భూముల్ని రెండు వేల ఇరవై రెండులో అమ్మడానికి ప్రయత్నం చేసింది మీరు ఆరు కోర్టుకెళ్ళి ఆపుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ మేము ఏదైతే విజయవాడ ఉత్సవం వాళ్ళు చేస్తున్నారు, ఆ ఉత్సవానికి సంబంధించి ఆ భూమిలో ఒక ఎగ్జిబిషన్ పెట్టుకుంటామని చెప్పి దానికి అనుమతుల కోసం వాళ్ళు లెటర్ పెడితే దాన్ని కూడా మీరు రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే ఇది ఇంక సిగ్గుచేటు. దాని మీద నేను వాళ్ళందరితో కూడా మాట్లాడాను, విజయవాడ ఉత్సవ కమిటీతో కూడా మాట్లాడాను. ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు దేవాలయానికి డబ్బులు ఇస్తానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఏదైతే ఆ ముప్పై రోజులు నలభై రోజులు వాడు వాడుకున్న దానికి దాంట్లో ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల రూపాయలు దేవాలయానికి ఇస్తామని చెప్పి వచ్చారు. ఇందులో ఎటువంటి బదలాయింపులు కానీ ఏమి ఉండవు. జస్ట్ ఆ ముప్పై నలభై రోజులు వాళ్ళు వాడుకునే దానికోసం వాళ్ళు రెంట్ చెల్లిస్తారు. తద్వారా ఇప్పుడు ఆరు లక్షల రూపాయలు మాత్రమే, ఐదున్నర ఆరు లక్షల రూపాయలు వస్తుంది. అది కూడా సకాలంలో రాటల, ఇంకా పెండింగ్ ఉంది, వాళ్ళ బాకీలు ఉన్నారు రైతులు ఇవ్వలే. కానీ ఇవాళ ఆ రైతులతో కూడా మాట్లాడి ఇవాళ కనీసం ఒక కోటి రూపాయలు ఆ దేవాలయానికి ఆదాయం వచ్చే విధంగా ఆ భూమి నుంచి ప్లాన్ చేస్తున్నాం తప్ప ఎవరికి అన్యాక్రాంతం చేయట్లేదు, ఎవరికి శాశ్వతంగా దాన్ని బదలాయింపు చేయట్లేదు. ప్రభుత్వం కూడా దాంట్లో ఎక్కడ కూడా ఏలు పెట్టలేదనే విషయాన్ని పేర్ని నాని గారు తెలుసుకుని మాట్లాడాలని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఇదే మచిలీపట్నానికి సంబంధించినటువంటి బైపాస్ రోడ్లో రంగనాథస్వామి దేవాలయానికి సంబంధించినటువంటి భూముల్ని అమ్మింది మీరు కాదా? ఆ భూముల్ని తక్కువ రేట్లకు మీరు దారదత్తం చేసుకుని మీ అనుయాయులతో కొనిపించుకుని మొన్న మీరు మంత్రిగా ఉన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి హైటెన్షన్ లైన్ కూడా మార్పించుకున్నది వాస్తవం కాదని నేను అడుగుతాను. అదే కాదు, ఏదైతే బొచ్చుపేట వెంకటేశ్వర స్వామి భూమికి సంబంధించినటువంటి భూముల్ని ఆ రోజున మీరు బేరం పెట్టించి అది బెల్ కంపెనీకి అమ్మింది మీరు కాదా అని చెప్పి నేను తెలియజేస్తాను. ఇవాళ చూసాం, గత ప్రభుత్వంలో హిందూ మతం పైన మీరు చేసినటువంటి దాడుల్ని ఇవాళ ఇప్పటిక్కడ ప్రజలు మర్చిపోలే. ఆ రోజున ఏదైతే అంతర్వేది దేవాలయానికి సంబంధించినటువంటి రథాన్ని తగలబెడితే దాని మీద ఏమీ లేదు, యాక్షన్ లేదు.
అదే రకంగా మరి విజయనగరం జిల్లాలో అక్కడ రాముల వారి శిరస్సును తీసేస్తే మరి దానికి ఏం చెప్తారు మీరు సమాధానం? హనుమంతుడు లేసు కొడతాడా అని చెప్పి మీ మంత్రి మాట్లాడితే మీరు ఏం సమాధానం చెప్పారు? విజయవాడ అమ్మవారి రథానికి సంబంధించినటువంటి సింహాలను ఎత్తుకుపోతే వెండి సింహాలని దానికి ఏం సమాధానం చెప్తారు? అంటే ఇవాళ మీరు రాజకీయం కోసం రెచ్చగొట్టే మొన్న చూసాం, ఎవరైతే జిల్లా పరిషత్ చైర్మన్ గుడివాడలో అక్కడ అనుచిత వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే అక్కడ జరిగినటువంటి సంఘటనని ఓ అందరినీ రాద్ధాంతం చేద్దామని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నాడు పేర్ని నాని గారు. ఇవాళ ఈ దేవాలయాన్ని కూడా అడ్డం పెట్టి రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ సాగవు. ఖచ్చితంగా ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీ భూస్థాపితం అయిపోయింది. రాబోయే కాలంలో మీరు ఇక రోడ్ల మీద కూడా వచ్చే పరిస్థితి ఉన్నా కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
సార్, ఆ దేవాలయానికి చెందినటువంటి పెద్దల్ని మీరు బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా లొంగ తీసుకొని పూర్తిగా కూడా ఇక్కడ ఈ ఉత్సవ కమిటీకి సహకరించే విధంగా మీరు వెళ్తున్నారనేది నిన్న పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్య.
అంటే బెదిరించాల్సిన అవసరం ఉంటే బెదిరిస్తే బెదిరిపోతారా ఏంది? దేవాలయానికి డబ్బులు వస్తే ఉపయోగపడే కార్యక్రమం కదా. ఆస్తుల పరిరక్షణ కోసం దాని చుట్టూ ఫెన్సింగ్ వేయడానికి మేము నిర్ణయించుకున్నాం. దానికి పూర్తి బాధ్యత కమిటీ ఉంది, డెవలప్మెంట్ కమిటీ ఉంది, దేవాలయం నిర్మాణం చేసిన కమిటీ ఉంది. వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. ఏం మాట్లాడుతూ మంత్రిగా వాళ్ళు వచ్చి నాతో మాట్లాడారు, తప్పే ఉంది దాంట్లో. ఉత్సవ కమిటీ వాళ్ళు వచ్చి మాట్లాడారు, తప్పే ఉంది దాంట్లో. ఆ దేవాలయానికి నలభై ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే దేవాలయానికి వచ్చే డబ్బులను అడ్డం కొట్టాలన్న మీ ఉద్దేశం? అంటే ఈ విజయవాడలో ఉత్సవం జరుపుకోవడం మీకు ఇష్టం లేదా? మీ వైఎస్ఆర్ పార్టీకి విజయవాడలో ఉత్సవాలు చేసుకుని ప్రజలు సంతోషంగా ఉంటే చూడలేరా మీరు? ఇదేనా మీ సంస్కృతి? అందుకే ప్రజలు మిమ్మల్ని చీకొట్టారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించినటువంటి భూముల విషయంలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి కొల్లు రవీంద్ర ఈ విధంగా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో అధికారంలో ఉన్నటువంటి సమయంలో చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలకు సంబంధించి ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేనటువంటి పరిస్థితిని, ఆ గుడికి మంచి జరిగే విధంగా, ఆ గుడికి సంబంధించి ఏదైతే గతంలో వస్తున్నటువంటి ఆదాయాన్ని ఇంకా పెంచే విధంగానే మా నిర్ణయాలు ఉంటాయి తప్ప ఎక్కడా కూడా గుడి భూములు కాజేసే విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదంటూ మంత్రి కొల్లు రవీంద్ర చెప్తున్నారు.